Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక the Indian assurance company నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక దీనిలోని న్యూ ఇండియన్ అస్యూరెన్స్ కంపెనీ నుండి మూడు వందల అసిస్టెంట్ పోస్టుల భర్తీకి అయితే దరఖాస్తు అయితే కోరుతుంది. ఇక దీనిలో అయితే మనం పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాము. Mumbai లోని ప్రధాన కేంద్రంగా గల ప్రభుత్వ రంగ సంస్థ అయిన new Indian insurance company limited నుండి దేశవ్యాప్తంగా ఉన్న ఎన్ఎల్సి శాఖ నుండి అసిస్టెంట్ పోస్ట్ భర్తీకి అయితే సంబంధించిన ఉద్యోగాల ప్రకటన అయితే విడుదల చేసింది. అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తు అయితే కోరుతుంది. ఇది ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఫిబ్రవరి ఒకటి నుంచి పదిహేనవ తారీఖు లోగా లోపున అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇక దీనిలోని అసిస్టెంట్ పోస్టులకైతే మూడు వందల పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక ఇక్కడ చూసుకుంటే కనుక the candidate are the request to the apply to the online mode only between to the ఫిబ్రవరి ఒకటి నుండి అదేవిధంగా ఫిబ్రవరి పదిహేను వరకు అయితే అప్లై చేసుకోవాలి. Both days including the no of the means mode of the application will be accepted. ఈ మధ్య కాలంలోనే అప్లికేషన్ అయితే యాక్సెప్ట్ చేస్తారు. ఇక ఏజ్ చూసుకుంటే కనుక ట్వంటీ వన్ ఇయర్స్ నుండి మ్యాక్సిమం థర్టీ ఇయర్స్ వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు graduation from the recognition university నుండి equivalent the knowledge of the regional and language and state and U T which is the candidate apply the assignment of the ఉండాలి. ఇక గ్రాస్ ఎమోషనల్స్ చూసుకుంటే కనుక అప్రాక్సిమేట్లీ చూసుకుంటే కనుక శాలరీ అయితే మనకైతే ముప్పై ఏడు వేలు అయితే ఉంటుంది per month. In the initial stage of the metro city, this is a notice for the information only. For the details as the state of the U T category of the wise uh, vacancy and online application, please visit the recruitment section over the website uh, H T T P and w w w dot new new india dot com dot co in అయితే మనం చూసుకోవచ్చు. ఇక దీనికి సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక దీనికి ఒక రిటన్ టెస్ట్ అయితే ఉంటుంది. అదేవిధంగా ప్రధాన అంటే మెయిన్ రిటన్ టెస్ట్ అంటే స్క్రీనింగ్ టెస్ట్ ఒకటి, అదేవిధంగాను మెయిన్ రిటన్ టెస్ట్ అయితే ఎగ్జామ్ డాక్యుమెంట్ వెరిఫికేషను, అదేవిధంగా ఎగ్జామినేషన్ సంబంధించిన డీటెయిల్స్ అయితే క్లియర్గా అయితే కావాల్సి ఉంటుంది. ఆల్రెడీ దీనికైతే డేట్స్ అయితే చెంపును. దీనికి ఫిబ్రవరి పదిహేను లాస్ట్ డేట్ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది. అక్కడ నుండి మీరు డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవడం ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, thank for watching.